యవ్వనంగా కనిపించాలని, అందంగా మెరిసిపోవాలని సహజంగానే ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే ఇలాంటి ఆశలు రెట్టింపుగానే ఉంటాయనుకోండి. అందుకే ఆడవాళ్ళు తరచూ బ్యూటీ పార్లర్ను ఆశ్రయిస్తుంటారు. వందల వేలు ఖర్చు చేస్తూ ఖరీదైన బ్యూటీ ప్రొడక్ట్స్ని వాడుతుంటారు. అలాగే కొందరు అందం కోసం ఇంటి చిట్కాలను కూడా ట్రై చేస్తుంటారు. వాస్తవానికి కూడా ఇంట్లో లభించే పదార్థాలతోనే అందం, ఆరోగ్యం అంటున్నారు నిపుణులు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజంగానే అందాన్ని పెంపొందించుకోవాలంటే సబ్జా గింజలను ఆహారంలో భాగం చేసుకోవాలంటున్నారు నిపుణులు. సబ్జా ఆరోగ్యపరంగానే కాదు, సౌందర్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని చెబుతున్నారు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. వాతావరణ కాలుష్యం, పొగ, దుమ్ము, ధూళి కారణంగా చర్మం కాంతిని కోల్పోతుంది. దీంతో ముఖంపై తరచూ మొటిమలు, మచ్చల సమస్యలు వేధిస్తుంటాయి. ఈ క్రమంలోని చర్మాన్ని లోపల నుంచి శుభ్రం చేయాలంటే సబ్జా గింజలు సరైన ఔషధంగా పనిచేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. సబ్జా గింజల్లో ఉండే సహజ డిటాక్స్ గుణాలు చర్మం లోపలి పొరల్లో చేరిన టాక్సిన్లను బయటకు పంపిస్తాయి. ఫలితంగా చర్మం కాంతివంతంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. కొంతమందిలో తరచూ చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి. అలాంటి వారు క్రమం తప్పకుండా సబ్జా గింజలను తీసుకోవడం వల్ల మంచి మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులోని antibiotic, anti fungal, anti microbial లక్షణాలు చర్మ ఇన్ఫెక్షన్కు కారణమయ్యే బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవుల పెరుగుదలను నిరోధిస్తాయి. సబ్జా గింజల్లో విటమిన్ ఇ సమృద్ధిగా నిండి ఉంటుంది. విటమిన్ ఇ చర్మాన్ని కాంతివంతంగా మార్చేందుకు సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ గింజల్లో vitamin A, C, potassium, magnesium, copper లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ చర్మ సౌందర్యాన్ని పెంచుతాయి. తరచూ సబ్జా గింజల వాడకం వల్ల చర్మానికి తగినంత పోషణ లభిస్తుంది. చర్మం ఆరోగ్యంగా, మృదువుగా ఉంటుంది. ప్రస్తుతం చాలా మందికి చిన్న వయసులోని వృద్ధాప్య ఛాయలు కనిపిస్తున్నాయి. అలాంటి వారు సబ్జా గింజలను క్రమం తప్పకుండా వాడితే చక్కటి ఫలితం ఉంటుంది. అలాగే ఈ గింజలతో తయారు చేసిన ఫేస్ ప్యాక్ వేసుకుంటే ముఖంపై ముడతలు, మచ్చలను దూరం చేస్తుంది. చెంచా కొబ్బరి నూనెలో సరిపడంత సబ్జా గింజల పొడిని కలుపుకుని ముఖానికి రాసుకుని 15 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేసుకుంటే త్వరలోనే మీరు ఊహించని మార్పులు చూస్తారు. సబ్జా సీడ్స్ కేవలం చర్మ సౌందర్యానికి మాత్రమే కాదు, జుట్టుకు కూడా మంచి పోషకాలు అందిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఈ గింజల్లోని విటమిన్ కే, బీటా కెరోటిన్, ప్రోటీన్లు వెంట్రుకలు, కుదుళ్లు దృఢంగా మారేలా చేస్తాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్యను దూరం చేస్తుంది.